తెలంగాణ అడవుల్లో జరిగే అతి పెద్ద గిరిజన జాతరకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మేడారం జాతరలో సమ్మక్క సారలక్కను దర్శించుకునేందుకు ఎంతోమంది భక్తులు లక్షల సంఖ్యలో వస్తూ ఉంటారు. మేడారం జాతర ప్రాముఖ్యత ఏంటి, జంపన్న వాగు విశేషతలేంటి, ఈ జాతరను ఎందుకంత ఘనంగా నిర్వహిస్తారనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది ఫిబ్రవరి 21వ తేదీ నుంచి అనగా బుధవారం నుంచి 24వ తేదీ వరకు 4 రోజుల పాటు మేడారం జాతర ఘనంగా జరుగుతుంది. తెలంగాణ కుంభమేళాగా పిలిచే ఈ మహాజాతర సమయంలో దేశం నలువైపుల నుంచి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. తరలివచ్చి రెండు గద్దెలను దర్శించుకుంటారు. అమ్మవారికి తలనీలాలు సమర్పించి పసుపు, కుంకుమ, ఎత్తు బెల్లంతో కుంకుమ భరణలను మొక్కులుగా చెల్లిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వనదేవతలు తమ కష్టాలన్నీ తీరుస్తారని వాళ్ళు నమ్ముతుంటారు. ఇదిలా ఉండగా మేడారం వనదేవతల చరిత్ర గురించి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. 1996లోనే ఈ జాతరను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించారు. భారతదేశంలో కుంభమేళా తర్వాత అత్యధికులు హాజరయ్యే జాతర కూడా ఇదే. ఇక ఈ సందర్భంగా సమ్మక్క సారలక్క జాతరకు సంబంధించి కొన్ని విషయాలను మనం తెలుసుకుందాం. చరిత్రను పరిశీలిస్తే 13వ శతాబ్దంలో మేడారం కాకతీయ రాజుల పరిపాలనలో ఉండేది. అడవిలో గిరిజనులు ఒకరోజు వేటకు వెళ్ళగా అక్కడ పులులు కాపలాగా ఉన్న ఓ పసిపాపను గమనించారు. ఆ పాపను కోయదర్లు దైవస్వరూపంగా భావించారు. తమ గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరుగుతూ ఉండడంతో మాఘశుద్ధ పౌర్ణమి రోజున తనకు సమ్మక్క అని పేరు పెట్టారు. పెరిగి పెద్దనైన తర్వాత గిరిజన రాజైన పగిడిద్దరాజుతో వివాహం జరిపించారు. వారికి జంపన్న, సారలమ్మ, నాగులమ్మ అనే ముగ్గురు సంతానం కలిగారు. ఆ పాపకు సమ్మక్క అని నామకరణం చేశారు. కాకతీయులకు సామంతరాజుగా ఉన్న పగిడిద్దరాజు మేడారాన్ని పరిపాలించేవాడు. ఓసారి తీవ్రమైన కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ సమయంలో తమ పంటలు పండలేదని, తాము కప్పం చెల్లించలేదని పగిడిద్దరాజు వేడుకున్నారు. అయినా కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు అవేమీ పట్టించుకోకుండా గిరిజనులపై యుద్ధం ప్రకటించాడు. సంపంగి వాగు దగ్గర భీకర యుద్ధం ప్రారంభమైంది. శత్రు సైన్యం పగిడిద్దరాజును వెనుక నుంచి పొడిచి చంపేశారు. ఈ విషయం తెలుసుకున్న సమ్మక్క అల్లుడు గోవిందరాజు, కూతురు సారలమ్మ కలిసి యుద్ధంలో ప్రవేశించారు. ఇక సమ్మక్క అసామాన్య యుద్ధ ప్రతిభకు కాకతీయ సైన్యం కనుమరుగైపోయింది. దీంతో భయపడిన శత్రు సైన్యం సమ్మక్క సారలక్కను కూడా వెనుక నుంచి పొడిచేశారు. ఇక జంపన్నను కూడా చంపేసి వాగులో పడేశారు. అప్పటి నుంచి అది జంపన్న వాగుగా ప్రసిద్ధి చెందింది. సమ్మక్క మాత్రం శరీరం నిండా బాణాలతో నడుస్తూ ముందుకు సాగింది. తనను వెతుక్కుంటూ గిరిజనులు ముందుకెళ్లారు. అయితే అక్కడ సమ్మక్క కనిపించలేదు. కానీ వారికి చిలకల గుట్ట దగ్గర ఉన్న నాగ చెట్టు కింద ఒక కుంకుమ భరణ కనిపించింది. సమ్మక్క తల్లి కుంకుమ భరణగా మారిందని, సారలమ్మ మేడారంలోని కన్నెపల్లిలో వెలిసిందని నమ్మారు. ఆ తర్వాత తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు సమ్మక్క భక్తుడిగా మారిపోయాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా సమ్మక్క సారలక్కలకు ప్రత్యేకమైన పూజలు చేయడం ఆనవాయితీగా మారింది. ఆ తర్వాత కొంతకాలానికి ప్రతాపరుద్రుడు కోయరాజులు కట్టాల్సిన కప్పం కట్టాల్సిన పని లేదని ప్రకటించాడు. సమ్మక్కకు భక్తుడై కానుకలు సమర్పించాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశాలు సైతం జారీ చేశాడు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర అలా మొదలైందని కథ విస్తృతంగా ప్రచారంలో ఉంది. కుంకుమ భరణల్ని సమ్మక్కగా భావించి అప్పటి నుంచి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున సమ్మక్క సారలమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకునే సంప్రదాయంగా ఏర్పడింది. ఉమ్మడి వరంగల్ జిల్లా తాడ్వాయి మండలంలోని ఓ మారుమూల అటవీ ప్రాంతమైన మేడారంలో దట్టమైన అడవులు, కొండ కోనల మధ్య సమ్మక్క సారలమ్మలు గద్దెల రూపంలో కొలువై ఉంటారు. మేడారంలో ప్రతిరోజు వనదేవతల గద్దెలను దర్శించుకునే భక్తుల సంఖ్య పెరిగిపోతూ వచ్చింది. నిత్యం భక్తుల గద్దెల దగ్గరకు వెళ్ళి అమ్మలను దర్శించుకునే వీలును కల్పించారు. ములుగు జిల్లా కేంద్రం నుంచి 44 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలో మారుమూల అటవీ ప్రాంతంలో మేడారం గ్రామం ఉంది. 4 రోజుల జాతరలో భాగంగా గద్దెనెక్కిన దేవతలు చివరికి వనప్రవేశం చేస్తారు. దీంతో మహాజాతర ముగుస్తుంది.